మీరు చూస్తున్న ఊరు పోడూరు అండి. ఇది ఇక్కడ పాతకాలపు ఇళ్ళు, పాతకాలపులో సినిమాలు షూటింగ్ చూశారండి. అందుకోసమే ఈ పోడూరుని మనం విజిట్ చేస్తున్నాం ఈరోజు. మంచి మంచి అందాలు, ప్రదేశాలు బాగుంటాయి, ఏతో వాతావరణం. ఇది తూర్పుగోదావరి జిల్లా అండి. ఇప్పుడు మనం చూస్తున్నది గ్రామం మధ్యలో ఉన్న నీటి సరస్సు అండి, మంచినీళ్ళ సరస్సు. దీన్ని పాతకాలంలో మంచినీరుకి బాగా వాడేవారు. ఈ నీరుని ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు తాగుతున్నారు. బాగుంటుంది వాతావరణం. కొబ్బరి చెట్లతో, పచ్చని చెట్లతో గట్ల మీద ఉంటాయి. ఈ పాతకాలపు ఇల్లుని కొన్ని లేటెస్ట్ మోడల్గా కట్టుకున్నారు. కొంతమంది పాత మోడల్స్లోనే ఇల్లు ఉన్నాయి. వీటిని గతంలో ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణరాజు, అనేక సినిమా పెద్ద హీరోలు అందరూ ఈ ప్రాంతంలో ఈ ఇళ్లల్లో సినిమాలు తీశారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా గోదావరి నుంచి వచ్చే కాలువ ఒక భాగంలోని ఊరు గ్రామం మధ్యలో ఉన్న ఒక 10 ఎకరాల్లోని నీటి సరస్సు అండి, మంచినీళ్ళ సరస్సు. చూడండి ఎంత విశాలంగా, ఎంత నీట్గా బాగుంటుంది. దీని మంచినీటికి మనం వాడుతూ ఉంటారు. ఇక్కడ ప్రజలు వాతావరణం కూడా చక్క పచ్చదనంగా, ప్రకృతి అందాలతో నీట్గా బాగుంటాయి ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక ఇల్లుని 1961లో పూర్వకాల ఇల్లు మనం ఇప్పుడు అది విజిట్ చేద్దాం. అన్ని పరిశీలించి మీకు తెలియజేయాలని మేము ఈ ఇల్లుని చూస్తున్నాం. ఒకసారి మీరు పూర్తి వివరాలు చూడండి. న్యూ లైఫ్ తెలుగు టీవీని చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.
ఆయన పేరు మానేసేసి మేస్త్రి పేరు వేసుకున్నాను. ఈ మూలని 76లో మేము వచ్చామండి కొనుక్కుని.
మాది యూట్యూబ్ ఛానల్ తీసుకున్నా. మాకు జంగ
అంతా టేకేనండి. రేట్ పోయిందండి అప్పుడు.
బర్మా టేకండి మొత్తం. మొత్తం బర్మా టేకే.
అప్పుడు అక్కడే దొరికితుందండి. ఇది టేక్ కాకుండా బాబాదే దొరికిపోతుంది. ఏదో కావాలంటే వచ్చిందండి.
దగ్గర రండి. మీరు రండి సార్ దగ్గర. మీరు చెప్పండి అది. దాన్ని ఏమంటారు సార్?
ఇదండి
సార్.
అది వాటర్ దాంట్లో పడి దీంట్లోకి దిగుతుంది. ఆ పక్కన కడుతుంది కదండి దీన్ని.
వర్షం నీరు పడి అక్కడ నుంచి దీంట్లోకి వస్తుంది.
వర్షం నీరు అంటే ఆ పెంకులు ఆ వర్ష, ఈ వర్ష, ఈ వర్ష, ఈ వర్ష కదా, ఆ లోపల మా మండలాలు అన్నీ దీంట్లోకి వచ్చేస్తాయి. దీంట్లో నుంచి ఇలాగ వస్తే ఇక్కడ నుంచి కింద అప్పుడే ఓ పైపులో పెట్టేసారండి. ఆ బద్దెం బయట ఉంటుంది చూపిస్తాను. ఆ గట్టి వర్షం వచ్చిందనుకుంటే ఆ నీరంతా బయటకు వచ్చేది.
బయటకు వెళ్ళిపోద్ది. ఓకే.
మొత్తం అంతా చేశాను. ఆ రోజుల్లో ఆయన బాగా ఉన్నాయండి. ఆయన దర్శనం బాగుంది ఆయన ఉండి
అటు
లోపల ఈ పక్క ఇనపెట్లు చాలా మంది ఇళ్ళకాడ ఉన్నాయి కోడూరులో.
పూర్వం ఇయ్యండి అందరికి దాపరకాలు.
అది మా అమ్మమ్మ గారిదండి. ఇప్పుడు అందరూ ఇనపెట్లు ఎవరు వాడటలేదండి, అందరూ మానేసి రోడ్డు మీద తీసేసి తలుపు రావట్లేదు, ఆ తలుపు రావట్లేదు, తలుపు తీసిపోయింది.
ఇప్పుడు అట్లా అప్పుడు
వెనకాలకే రావట్లేదు.
కదండి. 80,000 లక్షలు ఉన్నాయండి.
అప్పట్లో 1,00,000.
డబ్బులు ఎక్కడ ఉన్నాయి అందరి దగ్గరనే. ఇప్పుడు డబ్బులు డబ్బులు దీని రేటు.
మొత్తం అంతా ఇదండి. ఈ ఇంటికి ఇది వద్దండి. ఇది ఒక బెడ్రూమ్ పెట్టి ఉందండి. 120 గజాలు.
సార్ ఏం చేస్తారు? ఆయన ఏం చేస్తారని?
అన్నయ్య పోయారండి, అన్నయ్య పిల్లలు ఉన్నారు. అది 120. అలా వారు వెళ్ళిపోయి అలా తిరుగుతుంది మళ్ళీ రైట్కి చెరువుకి ఆ పక్క వెళ్ళాలి.
కదా.
సన్న సూర్యనారాయణ రాజు.
ఇల్లు ఏ సంవత్సరంలో కట్టారు సార్?
డేట్ చూశారు కదా
1906లో.
మీరు? అదండి, మేము ఎప్పుడు 76లోనే ఎప్పుడో వచ్చాం.
ఇక్కడికి మీరు తర్వాత తీసుకున్నారు దాన్ని.
అవి కొనుక్కున్నారండి.
తీసుకొని మాడిఫికేషన్ చేసుకున్నారు.
కొంచెం అది చాలా బాగా మళ్ళీ చేసించారండి ఇవన్నీ.
ఉమ్,
కొద్దిగా లోపల రూములు అయ్యి మేము కొంచెం అప్పుడు సరిగ్గా వాడేవారు కాదు, పెద్ద రైతైనా ఉండి అయింది దత్తత వచ్చేది
ఉమ్, ఉమ్,
అవన్నీ మళ్ళీ అక్కడ కోసం చూస్తారు కదా. అంటే అంటే ఊరు పేరు వెళ్ళిపోయిందండి ఇది మొత్తం ఆల్ ఫేక్.
ఉమ్,
మరి మారు చేస్తే ఏం లేదు, ఏమైనా రిపేర్ చేసినప్పుడు మేమే మొత్తం టేక్ బార్మా టేక్ అండి.
ఉమ్. మొత్తం టేకేనంటారు ఇది? బర్మా టేక్.
అప్పుడంతే బార్మా టేకే మంచి పేరు వెళ్ళిపోయిందండి.
ఉమ్. ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయంటారు?
నాయి 1 2 3 4 5 అండి.
5 బెడ్రూమ్లు, కిచెన్స్, హాలు.
మా అన్నయ్య గారికి 3 ఉంటాయండి.
మీ అన్నయ్య గారికి 3, మీకు 3.
ఆయన 3, ఆయన సెపరేటు, నా ఎక్కువ ఉంటాయి.
ఆయన వేరే. ఉమ్,
నా ఏమో 3 బెడ్రూమ్లు మామూలుగా ఉన్నాయండి. పేషెంట్ మా ఫాదరు మదరు కూడా లాస్ట్ టైం కాలంలో చిన్నోడిని నేను మా ఇంటికాడే ఉంటానని ఇష్టపడేవారు.
ఉమ్,
ఆయన సెపరేట్గా ఇక్కడ ఒక రూము కింద ఉంది, దానికి బాత్రూము లాట్రిన్ అన్నీ కట్టేసేసి పడుకోవడానికి మంచాలు అక్కడే అరేంజ్ చేసేవాళ్ళు. వెళ్ళాలంటే అలాగా ఇక్కడ పడుకుని అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ 3 తలుపులు తీయాలి, అందుకని అలాగ ఉండేవారండి.
ఉమ్.
ఎన్ని సెంట్లు కట్టారండి ఇల్లు ఇది పెద్దది?
సెంట్లు అంటారా? అది నాకు గుర్తులేదండి.
ఉమ్,
అది మేము కొన్నదే, మేము పుట్టింది కాదంటండి.
ఉమ్.
ఆ స్తంభం మీద ఆల్రెడీ కొంచెం ఇంచుమించు రాసాడు, టైం రాసాడు కదా.
ఉమ్, ఉమ్,
దీనికి సంబంధించి ఇది వద్దండి.
ఉమ్.
1000 గజం, ఓ గజం తక్కువ 1000. ఈ వాటా నాది కాబట్టి నేను నాకు ఇచ్చేదండి. ఇది మా అన్నగారి వాటా, ఆయనకి ఆర్డర్ ఇచ్చింది. ఇది అప్పుడు 85,000.
ఉమ్.
ఇప్పుడు ఓ దొడ్డు రాదు. ఇప్పుడు రోజుల్లో అంత లేవు కదా రేట్లు, మనీ ఇంత ఈజీగా ఉండేది కాదు.
నాన్నగారు అమ్మగారు ఏం చేసేవాళ్ళు అంటే?
ఆ నాన్నగారు అందరూ కావాలి.
అది ఏం చేసేవాడు అంటున్నా ఇంతకుముందు ఏమన్నా?
ఎస్ఐనండి
వ్యవసాయమేనా? మీరండి?
నేను, ఎస్ఐనండి.
ఉమ్,
అంటే కొన్నాళ్ళు చేసాను అనుకోండి, ఇన్స్టిట్యూట్ చూశాను,
ఉమ్,
కొన్ని కాలేజీ చదివాను, కొంతవరకు చదివాను.
పిల్లలు ఎక్కడ ఉంటారు సార్?
పిల్లలు ఇద్దరు హైదరాబాద్ అండి, కొడుకు కూతురునండి,
ఉమ్,
ఉమ్.
ఇద్దరు కూడా హైదరాబాద్ అండి. వాళ్ళు అక్కడ ఏదో జాబ్ చేసుకుంటా అక్కడే ఉంటారండి. ఇల్లు అయ్యి అన్నీ ఏర్పాటు చేసుకున్నారు.
ఉమ్,
బాగానే ఉంటారు. ఏ రమ్మంటారు, ఏ వెళ్తాం మేము అక్కడికి, మాకేం వచ్చిపోద్ది ఇంకే బాధపడలేక ఎప్పుడైనా వెళ్తే ఒక 10 రోజులు ఉండి వచ్చేసిందండి.
ఉమ్.
మీ పేరు సార్? మీ పేరండి?
నా పేరు శివాజీ, are Shivajiraju.
Shivaji గారు. ఏ ఊరండి ఇది?
కోడూరు అండి ఇది,
గోదావరి. ఏ జిల్లా అండి ఇది?
పశ్చిమ గోదావరి జిల్లా, నస్కూరు తాలూకా.
ఆహా. Okay sir, okay.
Okay sir.